Hello everyone, welcome back to my channel Pragi vlogs. ఈరోజు నేను యమ్మీ యమ్మీ పాస్తా చేయబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా పాస్తా ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో దానికి నేను ముందుగా పాస్తాను ఇలా ఒక దాంట్లో ఒక గిన్నెలోకి తీసుకున్నాను. సో దీంట్లో వాటర్ యాడ్ చేసుకోండి and 1 tablespoon of oil కూడా యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టి బాయిల్ చేసుకోండి. సో ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకు పాస్తా ఒకదానికొకటి అతుక్కుపోకుండా మనకు ఇండివిజువల్గా మంచిగా వస్తుందన్నమాట. సో దీన్ని స్టవ్ పై పెట్టి బాయిల్ చేసుకోండి. ఇది ఎక్కడైనా దొరికింది షాప్లోనైనా. సో నెక్స్ట్ దీంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోస్ కట్ చేసి పక్కన పెట్టుకోండి. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు పాస్తా ఈ విధంగా ఉడకాలన్నమాట. సో ఇలా ఉడికిన పాస్తాని స్టవ్ ఆఫ్ చేసుకొని వడకట్టుకొని చల్లటి నీళ్ళతో వడకట్టుకొని మరీ పక్కన పెట్టుకోండి. అలాగే ఉంచారనుకోండి మొత్తం అతుక్కుపోయి అసలు మీకు బాగుండదండి. సో నెక్స్ట్ స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాక పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా ఆనియన్స్ కొద్దిగా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కరివేపాకు అండ్ వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, చాలా బాగుంటుంది, సాస్లో ఉంటాయి కాబట్టి. సో నెక్స్ట్ టమాటోస్ కూడా యాడ్ చేసుకోండి. ఈ టమాటోస్ కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు వేగుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా వేసాక మంచిగా ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. సో చూస్తున్నారు కదండి, ఇలా టమాటోస్ సాఫ్ట్ అయ్యాక ఇందులో 1.5 tablespoon vinegar and 1 tablespoon of red chilli sauce and 2 to 3 tablespoon of tomato ketchup and 1 tablespoon of dark soya sauce మాత్రమే నేను యూజ్ చేశానండి. మీ దగ్గర లైట్ సోయా సాస్ ఉన్నా కూడా అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవన్నీ బాగా ఒకసారి మంచిగా కలిపాక ఇందులో మనం ముందుగానే బాయిల్ చేసి చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పాస్తా కూడా ఇందులో యాడ్ చేసుకొని సాసులంతా పాస్తాకి బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులో మీ టేస్ట్కు తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇదంతా సాల్ట్ అంతా పాస్తాకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులో 1 టీ స్పూన్ are dhaniya powder and ఇందులో పాస్తా మసాలా కూడా యాడ్ చేసుకోండి. పాస్తా మసాలా బయట కూడా దొరుకుద్ది, సూపర్ మార్కెట్స్లో తీసుకొచ్చుకోండి, లేదంటే ఆప్షనల్, ఇది వేయాలని ఏం లేదు. సో స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని తినండి. చాలా చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఈ పాస్తా మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ప్లీజ్.